Welcome back to my channel. మీరు చూస్తుంది Haseenabashavlogs nine six. ఏంటి టిఫిన్ చూపిస్తున్నా అనుకుంటున్నారా? హుబ్లీ స్టేషన్లో దిగి టిఫిన్ అయితే చేసేస్తున్నాము. అది కూడా స్టేషన్ బయటికి అయితే వచ్చి టిఫిన్ చేసి లోపలికైతే వెళ్ళటానికి రెడీ అయిపోయాము. లోపలికైతే వెళ్ళేసరికి ట్రైన్ అయితే వచ్చేసింది. మళ్ళీ హుబ్లీ నుంచి కడూరు అయితే వెళ్ళాలి మేము. కడూరు నుంచి చిట్మంగళూరుకి బస్ జర్నీ, ఇక్కడ నుంచి ట్రైన్ జర్నీ, కడూరు నుంచి కడూరు వరకు ట్రైన్ జర్నీ. ఇక్కడ చూడండి మిలిటరీ వాళ్ళంతా మన కోచ్ పక్కనే ఎక్కారు, అందరూ ఆగి ఉన్నారు. ఇక్కడ వచ్చేసి ఎక్కేసి కూర్చున్నాము. ఏసీ చైర్ కార్ అయితే బుక్ చేసుకున్నాం మేము. స్లీపర్ అయితే మనకు దొరకలేదు, అంటే ఏసీలో త్రీ టైర్ టూ టైర్ ఉన్నాయి కానీ ఖాళీ లేవు, అందుకనేసి ఇదైతే బుక్ చేసుకున్నాము. కూర్చొని పర్లేదులే అనుకున్నాము, బాగానే ఉంది. సీట్స్ బాగా మంచి కంఫర్టబుల్ ఉన్నాయి, అలా పండుకొని వెళ్ళిపోవచ్చు హాయిగా. ఇక్కడ చూడండి వర్షం అయితే ఫుల్గా పడుతుంది. ఎక్కడ చూసినా వర్షము వర్షము వర్షము, మేఘాలు వర్షము, ఎక్కడ చూసినా ఎప్పుడు పడితే అప్పుడు. అలాగే ఇంకా మా వారైతే కూర్చొని కొద్దిసేపు సెల్, కొద్దిసేపు ట్యాప్ చూసి అలా టైంపాస్ అయిపోయింది. ఇలా బయటకు వచ్చాం, వర్షం పడుతుంది కదా ఒకసారి చూద్దామని. ఫుల్గా అయితే వర్షం పడుతుంది. ఏదో ఊరైతే వచ్చింది. లొకేషన్ అయితే సూపర్గా ఉంది. ఇటు మొత్తం చెట్లు, ఆ చెట్లు కూడా ఆ ఒక్క చెట్లు ఉన్నాయి ఎక్కువ. ఇటు ఒక్కలు పండిస్తారంట, ఒక్క చెట్లు ఎక్కువ ఉన్నాయి. లొకేషన్స్ అయితే బాగున్నాయి. ప్రతి ఇంటికి ఒక చెట్టు ఉంది, అది అదే టెంకాయ చెట్లు చాలా ఎక్కువ ఉన్నాయి. ఈ సైడ్ టెంకాయ చెట్లు ఎక్కువ, అటు కేరళలో ఎలాగో ఇటు కర్ణాటకలో కూడా అలాగే. ఈ కర్ణాటక సైడ్ టూర్ రావటం ఇదే ఫస్ట్ టైం మేము. చాలా బాగుంది. మీరు ఎప్పుడన్నా వెళ్ళారా ఈ కర్ణాటక సైడ్? కామెంట్ చేయండి. బయట అయితే వర్షం పడుతుంది, లోపలేమో చెనక్కాయ పప్పులు వచ్చాయి. ఇంకా ఇవైతే వేయించుకొని తిన్నాము. ఫుడ్ టైం అయిపోయింది, అప్పుడే టీటీ వచ్చారు. ఇంకా టీటీ వస్తే ఇంతకుముందు టీటీలు బుక్ పట్టుకొని రాసేవాళ్ళు, ఇప్పుడు మొత్తం ట్యాప్లోనే వాళ్ళకు ఈజీగా ఉంటుంది. ఇది మంచి పని. అంతలో రైస్ అయితే వచ్చింది. బిస్మిల్లాబాత్ అని ఒక రైస్ వచ్చింది, కలర్ రైస్. అదేంటి బిస్మిల్లాబాత్ అంటే పప్పు అన్నం కలిపి ఉంటారు కదా, అదే అనుకున్నాము. కాదు, వెజిటేబుల్ బిర్యానీకి బిస్మిల్లాబాత్ అని అంటున్నారు ఇక్కడ. అదే అనగా ఒకటి తీసుకున్నాము, ఒక దోశ అయితే తీసుకున్నాము. మేము తీసుకెళ్ళిన పులిహోర కూడా ఉన్నది. ఇంకా అన్నీ కలుపుకొని తినేసాము, ఎవరికి ఇష్టమైంది వాళ్ళు. ఈ దోశ చూడండి, బిస్కెట్ బాక్స్ లాగా ఉంది. దీంట్లో చూస్తే దోశ ఉంది. మా వారు ఏదో బిస్కెట్స్లే అనుకున్నారు, దోశలంట. పైన దోశ మొత్తం ఫోటో ఉంది, లోపల దోశ అయితే ఉంది. దోశ కూడా పర్లేదు, బాగానే ఉంది. దోశ అయితే తినేసాము. అలా కొద్దిసేపు ఒక కునుకు తీసామో లేదో ఇంకా మన ఊరైతే చేరుకోవాల్సింది వచ్చేసింది, కడూరు. కడూరులో దిగేసాము. ఈ ట్రైన్ జర్నీలో ఎన్ని రోజులైనా చేస్తా కానీ ఈ బస్సు జర్నీ అంటే నాకు అసలు వామిటింగ్ వచ్చేస్తాయి, అస్సలు పడదు. అయినా కానీ ఇక్కడ నుంచి ట్రైన్స్ అయితే లేవంట చిట్మంగళూరుకి, అందుకనేసి మేము బస్సులోనే ప్రయాణించాలి. ఇంకా అయితే బస్సు సూపర్గా తీసుకెళ్ళాడు. ఇవి స్టేషన్ బయటకు అయితే వస్తున్నాం. ఇది కూడా స్టేషన్ జంక్షన్ కాబట్టి చాలా పెద్దగానే ఉంది. అలాగే వచ్చి బస్సు రెడీగా ఉంది. బస్సు అయితే ఎక్కేసాము. బస్సులో మాకు తెలుగు వాళ్ళు అయితే కనపడ్డారు, అంటే మా ఊర్ల దగ్గర నుంచి ఖమ్మం వాళ్ళు అయితే కనపడ్డారు. వాళ్ళు కూడా ఆ ఊరికి ఫంక్షన్కి అయితే వెళ్తున్నారంట. వాళ్ళు కొద్దిసేపు మాట్లాడారు. అమ్మయ్య అనిపించింది. ఎక్కడ చూసినా కన్నడ కన్నడ ఉంది. ఇంకా మన తెలుగు వాళ్ళు కనపడితే వాళ్ళతో కొద్దిసేపు మాట్లాడాము. అప్పుడు మన వాళ్ళు మనకు కనపడినట్టు బాగుంది. ఎవరి భాష వాళ్ళకి గొప్పది కదా. ఇక్కడ వచ్చేసి చెట్లు చూడండి, అన్నీ ఒక్క చెట్లు, తర్వాత తాటి చెట్లు, అదే తాటికాయలు ఉంటాయి కదా ఆ చెట్లు, కొబ్బరికాయ చెట్లు ఎక్కువ అయితే ఉన్నాయి ఇక్కడ. ఎక్కువ అయితే ఉన్నాయి చెట్లు. చాలా బాగుంది లొకేషన్. ఇక్కడ వచ్చేసి ట్రైన్ జర్నీది మళ్ళీ దీంట్లో అయితే వచ్చేసింది. ట్రైన్ జర్నీ కూడా ఎంజాయ్ చేయండి, సూపర్గా అయితే ఉంది. అది కూడా ఈ ట్రైన్లో ఏముంది, ఏసీ ట్రైన్లో తింటుంటారు, పండుకుంటుంటారు. ఇక్కడ వచ్చేసి బస్ స్టాప్, ఇది వచ్చేసింది బస్ స్టాండ్. ఇంకా రూమ్ కోసం సర్చింగ్ అయితే చేసేస్తున్నాము. రూమ్కి మా వారు నేనైతే ఇక్కడ వెయిట్ చేస్తున్నాం. ఇంకా మా వారు చూసి చేసి వస్తూ ఉన్నారు. మొత్తానికి రూమ్ అయితే తీసుకున్నాము. రూమ్ తీసుకొని రెడీ అయిపోయాము, అందరం ఫ్రెష్ అప్ అయిపోయాము. టైం వచ్చేసి సెవెన్ అయిపోయింది. ఇంకా టిఫిన్స్ అయితే చేద్దామని కిందకైతే వచ్చేసాము. ఫస్ట్ ఫ్లోర్లో తీసుకున్నాం మేము రూము. కిందకైతే వచ్చి ఇంకా అందరు పిల్లలు ఇక్కడ వచ్చేసి చికెన్ సిక్స్టీ ఫైవ్ అవన్నీ ఉన్నాయి ఇక్కడ, చాలా బాగున్నాయి. ఇక్కడైతే పిల్లలు తింటున్నారు. ఇంకా మా వారైతే సాయంత్రం అయితే అన్నం తినరు, టిఫిన్ తినాల్సిందే. అందుకనే టిఫిన్కి అయితే వచ్చేసాము. దోశ అయితే చాలా బాగుంది. కర్ణాటకలో మనకు కావాల్సిన ఫుడ్ మొత్తం మన ఆంధ్రాలో ఫుడ్ అన్నీ దొరుకుతున్నాయి. అంతే రేట్స్ కూడా రీజనబుల్ ఉన్నాయి, టేస్టీ కూడా చాలా బాగున్నాయి. దోశ, వడ, ఇడ్లీ, పూరి అన్నీ ఉన్నాయి. నార్త్ సైడ్ అయితే అసలు ఫుడ్డే దొరకదు సరిగా. ఇక్కడైతే మనకు కావాల్సిన ఫుడ్ మొత్తం ఉంది, టేస్టీగా కూడా ఉంది. సాంబార్ అయితే చాలా బాగుంది ఈ హోటల్లో అయితే. ఈ రెస్టారెంట్ అన్ని ఫుడ్ దొరుకుతున్నాయి. అంటే వెజిటేరియన్, మొత్తం వెజ్జే ఇక్కడ మేము తినే చోటైతే. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.